రైతు భరోసాకు మార్గదర్శకాలు జారీ. సో ముఖ్యంగా చూసుకుంటే రైతు భరోసాకు సంబంధించిన మార్గదర్శకాలు అయితే వచ్చేసినాయి. ఇందులో ఎవరెవరు ఉండరని చూసుకున్నట్లయితే IT చెల్లింపుదారులు అయితే ఉండరు, అంటే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వాళ్ళు అయితే ఉండరు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఎవరు, ప్రజా ప్రతినిధులకు ఎవ్వరు, బడా వ్యాపారవేత్తలకు కూడా ఇవ్వరు. ఇక జాబితా నుండి బీడు భూములు, రోడ్లు, రియల్ వెంచర్లు, అవుట్లెట్లు, అదేవిధంగా మూడు రోజులుగా క్షేత్రస్థాయిలో దీనికి సంబంధించి సర్వే జరుగుతుంది. ఈ భూములు అయితే తొలగించారనమాట. మరో వారం రోజుల్లో ముగియనున్న సర్వే. రైతు భరోసాకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి నిబంధనలు అయితే వర్తింపడం అయితే జరుగుతుంది. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే అర్హులకే ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందాలన్న దృఢ నిశ్చయంతో ఉన్నట్టు కాంగ్రెస్ అయితే తెలుస్తుంది. ప్రధానంగా రైతు భరోసా కార్యక్రమంలో అనర్హులు ఏరివేతకు సంబంధించి పక్కా వ్యూహంతో ముందుకైతే వెళ్తుంది. ముఖ్యంగా చూసుకుంటే రైతు భరోసా పథకంలో అనర్హులకు, చెట్లకు, పుట్టలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, సాగు చేయని భూములకు కూడా rythu bandhu ఇచ్చారన్న తీవ్ర విమర్శల నేపథ్యంలో ఆ పథకాన్ని పునఃసమీక్షించి రైతు భరోసా పేరుతో పారదర్శకంగా అమలు చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి మనకి ఎకరాకు పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వాలంటే ఎవరికైతే అర్హత ఉందో వారికే మాత్రం ఇవ్వాలని చెప్పేసి వీరైతే సర్వే చేస్తున్నారు. సో ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా వీరికైతే తొలగించారు. అదేవిధంగా వీరి భూములు కూడా తొలగించడం జరిగింది. మూడు రకాల భూములు తొలగించారు. బీడు భూములు, రోడ్లు, రియల్ వెంచర్లు, ఇవన్నీ రియల్ ఎస్టేట్ వెంచర్లు ఈ మూడు తొలగించడం జరిగింది. అదేవిధంగా మనకి ఎవరికి ఎవరంటే IT చెల్లించే వారికి, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారికి, ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రజాప్రతినిధులకు, బడా వ్యాపారవేత్తలకు అయితే ఇవ్వరనమాట. సో ఇది మనకి కొత్త మార్గదర్శకాల ప్రకారం తొందరలోనే డబ్బులు విడుదల కాబోతున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.